హాయ్ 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 మీ అందరికీ చూపించలేను కదా ఈ బొమ్మ చూడండి. బొమ్మ కాదు, దీని పేరు దీని పేరు దీని పేరు ఎస్కాట్గా అయితే బసవా. ఇదొక ఎద్దు. నేనైతే దీన్ని బసవా అని పిలుస్తాను. ఈ బొమ్మని చిన్న ఉన్నప్పుడు నేను ఈ బొమ్మనంట తిరుపతిలో తీసుకున్నాను. చాలా ఇష్టంగా చూసుకున్నాను ఈ బొమ్మని. ఇప్పుడేమో మా పిల్లలు ఏం చేశారంటే దీనికి కలర్స్ వేశారు. మొత్తాన్ని దీన్ని అటు ఇటు చేసి దీని మొత్తానికి దీని కొమ్ములు తినేసి మొత్తానికి దీన్ని ఎట్లా చేశారు. మీకు కూడా చిన్నప్పటివి బొమ్మలు ఉంటే ఎంత ఫీలింగ్గా గుర్తుకుంటాయి. నా బొమ్మనైతే ఇగో ఇలా చేశారు. ఇంకొక కూడా బొమ్మ ఉంది, చూపిస్తా. ఆ బొమ్మ ఏంటంటే క్వీన్ బొమ్మ ఉంది. ఆ క్వీన్ బొమ్మని నేను చాలా ఆడుకున్నా. వీడు ఏం చేశాడు తెలుసా, ఏకంగా దాని బెడకాయని కోసి అక్కడ పడేశాడు. ఏం చేయాలి, ఆ క్వీన్ బొమ్మను కూడా చూపిస్తాను. నాకు ఇప్పటికీ ఎంతమందికి పెళ్ళైనాక కూడా బొమ్మలతో ఆడుకునే అలవాటు ఉంది. నాకైతే ఫుల్ ఉంది. మీకు కూడా అలానే ఉందా చెప్పండి, ఇన్బాక్స్లో మెసేజ్ చేయండి. చిన్న ఉన్నప్పటివి గుర్తులే వేరుంటాయండి. ఎందుకంటే అమ్మ నాన్న చాలా ప్రేమతో ఇప్పించినాయి అవి మన పిల్లలు ఆడుతుంటే చాలా ముచ్చటగా చూడ ముచ్చటగా ఉంటుంది. మొత్తానికైతే ఇక నేనైతే బొమ్మలు అయితే తోట ఆడుకున్నా. ఇక మొత్తానికి నా బాబు ఇంత గలీజ్గా చేశాడు. అసలే ఒట్టి మనిషి కాదు, ప్రెగ్నెంట్ కూడా ఉంది. ఆవు.